ఇక నిన్నంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వార్త ఇదే, తెర వెనుక నా స్వామి అనే శీర్షికను ఇక్కడ వార్త చూడొచ్చు. ఏంటంటే హైదరాబాద్ వ్యాపారి బర్త్డే వేడుకలంట, బెంగళూరులో రేవ్ పార్టీ నిర్వహణ, స్పెషల్ ఫ్లైట్లో యువతుల తరలింపు, చిందులేసిన సినీ రాజకీయ నేతలు, సిబిఐ యాంటీ నార్కోటిక్ దాడులు, 17 గ్రాముల MDMA pills, cocaine seize, 15 కార్లు స్వాధీనం, 30 మందికి డ్రగ్స్ పరీక్షలు, ఓ కారుపై ఏపీ మంత్రి కాకాణి గోవర్ధన్ స్టిక్కర్ ఉన్నది. అక్కడికి మేము వెళ్ళలేదంటూ సినీ నటులు హేమ అండ్ శ్రీకాంత్ కొంతమంది యాక్టర్స్ కూడా మేము అక్కడికి వెళ్ళలేదు, మా పేర్లు వేస్తున్నారు అనవసరంగా అని చెప్పి. అయితే ఈ డ్రగ్స్ లేకపోతే రేవ్ పార్టీలు వీటికి సంబంధించిన వార్తలు కొత్త ఏమి కాదు, గతంలో కూడా చాలా సందర్భాల్లో వచ్చాయి. వచ్చిన ప్రతిసారి కూడా ఈ సినీ తారలు మాత్రమే హైలైట్ అవుతూ ఉన్నారు. నిజానికి వీళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తున్నారా అంటే కానే కాదు, చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని కొన్ని కాలేజెస్ కూడా, కొన్ని కొన్ని కాలేజెస్లో విద్యార్థులు కూడా ఇలాంటి అంటే పార్టీలని కాదు, ఈ మాదక ద్రవ్యాల వినియోగం చేస్తున్నారు. వాటిని నియంత్రించిన దాఖలాలు లేవు. ఎప్పటికప్పుడు అది చాప కింద నీరులాగా విస్తరిస్తూనే ఉంది. అలాగే కొన్ని తెలంగాణలో పర్టిక్యులర్గా కొన్ని ఏరియాస్లో ఇది మరీ భూతంలాగా ఉంది. దాని మీద ఎప్పుడు స్పెషల్ డ్రైవ్లు నిర్వహించిన దాఖలాలు లేవు. ఎప్పుడో ఒకసారి అలా వెళ్ళి రావడం కాకుండా నిరంతరం నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే పెద్ద పెద్ద బడాబాబుల కొడుకులు లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ ఇలాంటి వాటిల్లో వ్యాపారము చేస్తున్నారు, వినియోగము చేస్తున్నారు. వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు చూడండి, ఒక వారం రోజుల పాటు ఈ సినీ నటులు వీళ్ళ మీద టీఆర్పీ రేటింగ్లు, మీడియా వార్తలు, పోలీసులు ఈ కథ నడుస్తూ ఉంటుంది. దీనివలన ప్రయోజనం శూన్యం. ఇంకా చెప్పాలంటే లోకువ, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి తారలు అంటే లోకువ. వాళ్ళ గురించి ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళ వీడియోలే చూస్తారు, బాగా స్ట్రెస్ ఎక్కువైపోయినా వాళ్ళని తిడతారు. అదొక రకమైన లోకువ. సరే, కళాకారుల పరిస్థితి అలా ఉంది అనుకున్నా ఈ రేవ్ పార్టీ నిర్వహించడాన్ని వెనకేసుకొస్తున్నాం అని కాదు. ఈ రేవ్ పార్టీ నిర్వహించిన వాళ్ళందరినీ కూడా, ఎవరైతే ఈ డ్రగ్స్ని వినియోగిస్తున్న వాళ్ళందరినీ లోపలేయడంలో తప్పులేదు. కానీ బడాబాబుల కొడుకులు కూడా ఇన్వాల్వ్ అయితే ఇదే చిత్తశుద్ధితో డ్రైవ్లు అండ్ యాక్షన్స్, వాళ్ళ మీద కౌన్సిలింగ్ అయితే కౌన్సిలింగ్, శిక్షలు అయితే శిక్షలు వేయాలి కదా, అలాంటివి ఎందుకు చేయట్లేదని. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్నటువంటి ఒక కారు దొరికింది అంటున్నారు. వెంటనే ఎమ్మెల్యేని కూడా అదుపులోకి తీసుకోవాలి. అట్లీస్ట్ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిన విచారణ చేయాలి, ఏంది కథ కమామిషు అని. అఫ్కోర్స్ ఎమ్మెల్యే ఆల్రెడీ చెప్పిండు నాకు సంబంధం లేదా స్టిక్కర్తో అని. మేబీ జరిగి ఉండొచ్చు, ఎమ్మెల్యే స్టిక్కర్లు వాడి కొంతమంది దుర్వినియోగం చేస్తుండొచ్చు. బట్ ఈ రేవ్ పార్టీ కల్చరు ఇదంతా కూడా ఎట్లొచ్చింది, ఎందుకు వచ్చింది? అందులో ఒక వీడియో వైరల్ అవుతున్న ఒక వీడియోలో ఆ వైరల్ వీడియోలోనే ఉన్నటువంటి క్లిప్పే ఇది, ఫోటోనే. అందులో యాక్టర్ శ్రీకాంత్ ఉన్నట్లుగా వైరల్ అయింది వార్త. చూడ్డానికి అట్లా వన్ ఆఫ్ the person ఉండడంతో దాన్ని అలా వైరల్ చేసుకుంటూ పోయారు. ఆయన ఇంట్లోనే ఉన్నాడు, పాపం ఆయన బాధపడి వీడియోలు చేస్తూ ఉన్నాడు. బయటకు వచ్చి నేను కాదురా బాబు అంటున్నారు. ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకంత ఆతృత? మీడియాలో వార్తలు వేసేటప్పుడు కూడా అసలు ముందేసేయాలి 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 అనే ప్రాసెస్లో ఎవరి జీవితాలు పడితే వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఈ మధ్య ఇద్దరు ఆర్టిస్టులు చనిపోయారు. యాక్సిడెంట్లో ఒక ఆర్టిస్ట్ చనిపోతే ఆమె ప్రియుడు కూడా చనిపోయాడు. ఎలా చనిపోయాడంటే తన ప్రియురాలు చనిపోయిన బాధలో అతడుంటే అక్కడికి వెళ్ళి ఈ మీడియా పర్సన్స్ వెళ్ళి ఇంటర్వ్యూ చేశారు. మీరు అసలు ఎలా ఉండగలుగుతున్నారు, మీ ప్రాణాతి ప్రాణమైనటువంటి మీ ప్రియురాలు చనిపోయింది కదా. అఫ్కోర్స్ దాని వెనక వేరే కథ ఉంది, అతనికి భార్య పిల్లలు ఉన్నారు, అదంతా వదిలేయండి. చెప్తున్నా ఈ ఫ్రేమ్లో మీరు ఎలా ఉండగలుగుతారు, అసలు ఉండగలరా, ఇలాంటి ప్రశ్నలు అడిగితే ఆల్రెడీ మెంటల్గా చాలా లో లెవెల్లో ఉన్న పర్సన్ తప్పుడు నిర్ణయాలు తీసుకోడా నిజంగానే అట్లనే పోయిండు ఆయన. ఈ మీడియా సగం తినేస్తూ ఉంది జనాల్ని లేనిపోని వార్తలతో. ఆ మమన్ టీవీ ఒకటి ఉన్నది, ఆ మమన్ టీవీ అయితే ఇంకా అందరినీ అసలు ఏది పీల్చి పిప్పి చేసేస్తుంది. కొన్ని వేల మంది మైకులు పట్టుకొని ఆ మమన్ టీవీకి సంబంధించిన గ్రూపు తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ ఏది దొరికినా కూడా ఇక మూగజీవులు మాట్లాడవు కాబట్టి వాటిని వదిలేసి, లేకపోతే వాటి దగ్గర కూడా మైకులు పెట్టేసి వాటి అభిప్రాయాల్ని వాటితో కూడా ఇంటర్వ్యూలను చేస్తాయి. ఇట్లా నేను చెప్పేది ఓవరాల్గా ఈ అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఏం జరుగుతూ ఉంది, దేని చుట్టూ ఏం చేస్తూ ఉన్నారు. అలాగే ఆయనేమో జానీ మాస్టర్ అంట కొంతమంది చెప్తున్నారు. ఆ జానీ మాస్టర్ని పట్టుకుని శ్రీకాంత్ అని చెప్పేసి కథనాలు వేసేస్తూ ఉన్నారు. దానివల్ల ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి. ఈ ఉద్ధరించింది ఏమీ లేదు. ఈ అరెస్టులు ఈ పర్వాలు ఇవేమీ కొత్త కాదు. దీనివల్ల ఏమి శిక్షలు పడే దాఖలాలు ఇంతవరకు లేవు. కేవలం ఈ మీడియా ఛానల్స్కి టీఆర్పీ రేటింగులు తప్ప అనవసరమేనంటే తప్పుడు వార్తలు ఎందుకు ఇవ్వడం అనేది పాయింట్. సో చూద్దాం ఈ రేవ్ పార్టీ వెనుక ఎవడున్నాడు, ఏంది కథ, నిజంగానే నిగ్గు తేలుస్తారా లేదా అనేది.